M C A చదువు, పెద్ద కంపెనీలో కొలువు, ఏడాదికి పది లక్షల ప్యాకేజీ, ఇవేవీ అతనికి సంతృప్తి ఇవ్వలేదు. మట్టిపై మమకారం, సరికొత్త పంటలు పండించాలనే తపన ఉద్యోగంలో ఉండనివ్వలేదు. కొలువులో కొనసాగమని అందరూ చెబుతున్నా నచ్చిన పని చేయమని మనసు చెప్పిందే విన్నాడు. టెక్ జీవితాన్ని వదిలి పొలం బాట పట్టాడు. వినూత్న పద్ధతులతో డ్రాగన్, అంజీరా వంటి పంటలతో లాభాలు ఆర్జిస్తున్నాడు.
సాఫ్ట్వేర్ ఉద్యోగానికి స్వస్తి చెప్పి ఇష్టమైన రంగంలో రాణించాలని భావించాడీ యువకుడు. తనతో పాటు పలువురికి ఉపాధిని కల్పించాలని సంకల్పించాడు. లాభాలతో పాటు ప్రజలకు ఆరోగ్యం తెచ్చిపెట్టే డ్రాగన్ ఫ్రూట్, అంజీరా పంటలు పండించాలని నిర్ణయించుకున్నాడు. సరికొత్త ఆలోచనలతో వినూత్న పద్ధతుల్లో పంటలు సాగు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఈ యువకుడి పేరు వెంకటేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా శ్రీరాంపురం స్వస్థలం. రెండు వేల ఎనిమిదిలో చదువు పూర్తి చేసుకుని ఉద్యోగ నిమిత్తం హైదరాబాద్ వెళ్లి ఓ ప్రైవేటు కంపెనీలో మంచి ప్యాకేజీతో కొలువు సాధించాడు. అక్కడ పనిచేస్తున్న సమయంలోనే కొంతమంది సలహాలతో సొంతూరులో తనకున్న రెండు ఎకరాల పొలంలో డ్రాగన్, అంజీరా పంటలు పండించాలని భావించాడు. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా వర్క్ ఫ్రం హోం ఇవ్వడంతో ఇంటి వద్ద నుంచే పనిచేస్తూ పొలం పనులు చూసుకునేవాడు. అలా వ్యవసాయంపై మక్కువ పెంచుకొని పంటల గురించి పూర్తి అవగాహన పెంచుకున్నాడు. రెండేళ్ల తర్వాత ఆఫీస్కు రావాలని కబురు వచ్చినా ఇక్కడే వ్యవసాయం చేయాలని నిర్ణయించుకుని ఉద్యోగానికి రాజీనామా చేశాడు.
ఆ మొక్కల్లో దీంట్లో చాలా రకాలు ఉంటాయండి. Taiwan pink, American beauty, same variety, jumbo, ఇలా చాలా రకాల వెరైటీలు ఉంటాయి. ఈ వెరైటీలో మేము అమెరికన్ బ్యూటీ ముందు సెలెక్ట్ చేసుకున్నాను. సెకండ్ ఇయర్ నుంచి ఈ దీంట్లో నాలుగు నుంచి ఐదు టన్నులు ఒక ఎకరానికి ఫ్రూట్ తీయడం జరుగుతుంది. బేసికల్లీ ఇక్కడ ఉంటాం ఉన్నాను కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి మార్కెటింగ్ ఎలా ఉన్నది అనేది నేను అక్కడి నుంచే మానిటర్ చేసుకుంటున్నానండి. విజయవాడ ఎలా ఉంది, ఖమ్మం కానీ తెనాలి, ఇటు బయర్స్ కొంతమంది నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు మంచి రేట్ ఉంది, వన్ సెవెంటీ వన్ ఎయిటీకి నేను అమ్మగలిగాను. ఇప్పుడంటే కొంచెం తగ్గిందిలే కానీ అప్పుడు చాలా మంచి మార్కెట్ ఉందండి. అప్పుడు ఐదు టన్నులు మనం కోయగలిగితే దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షలు ఒక ఎకరం మీదే వచ్చేవి. కరోనా వచ్చిన తర్వాత మాకు ఆఫీస్లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు. తోటలో కూర్చొని వర్క్ చేస్తూ నేను తోట చూసుకున్నానండి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కూడా నేను జాబ్ చేశాను. కరోనా అయిపోయిన తర్వాత ఆఫ్టర్ ఇవ్వడానికి అంగీకరించలేదు. సో దానివల్ల నేను జాబ్ను కూడా లీవ్ చేసి పూర్తిగా వ్యవసాయం మీద ఉన్నాను.
ఉన్న రెండెకరాలతో పాటు మరికొంత భూమి కొనుగోలు చేసి డ్రాగన్ తోటలో అంతర పంటలు వేస్తూ లాభాలు ఆర్జిస్తున్నాడు వెంకటేశ్వరరావు. సాఫ్ట్వేర్లో ఏడాదికి పది లక్షల ప్యాకేజీ వచ్చేదని, అదే డబ్బు ఇక్కడ వ్యవసాయం చేసి సంపాదిస్తున్నట్లు వివరిస్తున్నాడు.
అంతర పంటగా మళ్ళీ మహాగని కూడా చుట్టుపక్కల నాలుగు వందల మొక్కలు వేసానండి. అవి కూడా మంచిగా ఏపుగా పెరుగుతున్నాయి, మంచిగా ఆదాయం వస్తుందని ఆలోచి ఆశిస్తున్నాను. మాకు మా తోటలో ఇయర్లీ వచ్చేసి ఒక ఐదు వందల మంది పనిచేస్తారండి. ఐదు వందల మంది నేను ఉపాధి ఉపాధి కల్పిస్తున్నాను. విజయవాడ కానీ, ఖమ్మం కానీ, తెనాలి కానీ, నూజివీడు కానీ చుట్టుపక్కల అందరూ ఫ్రూట్ కోసం ముందే కాల్ చేస్తారండి, బుక్ చేసుకుంటారు. అడ్వాన్స్ కొట్టి పలానా టైంకి కట్ చేస్తామంటే కట్ చేసిన తర్వాత తీసుకెళ్తారు. జాబ్ లీవ్ చేసే టైంకి నాకు nine point five lakhs package అండి. ఈక్వల్ ప్యాకేజీకి నేను తీసుకుంటున్నాను. అదే ప పది లక్షలు ఈ తోట మీద నేను తీసుకుంటున్నానండి. చాలా హెల్తీగా చాలా బాగున్నానండి. ఎందుకంటే ఆ అట్మాస్ఫియర్ కానీ ఆ పొల్యూషన్ లేకుండా ఇటు ప్రశాంతమైన ప్రశాంతమైన వాతావరణంలో చాలా హ్యాపీగా ఉందండి.
తోటి రైతుల నుంచి సలహాలు తీసుకుని వ్యవసాయంలో పట్టు సాధించాడి యువకుడు. రైతాంగానికి సంబంధించిన పుస్తకాలను పరిశీలించి నూతన సాగు విధానాన్ని తెలుసుకున్నాడు. డ్రాగన్ ఫ్రూట్ సాధారణంగా ఎకరానికి ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. అయితే మంచి పద్ధతులను అనుసరిస్తే ఐదు నుంచి ఎనిమిది టన్నుల దిగుబడి అందుకోవచ్చని చెబుతున్నాడు. అలాగే అంజీరా ఎకరానికి ఆరు వందల కిలోల దిగుబడి వస్తుంది. ఇందులో కూడా ఆధునికతను జోడించి ఏడు వందల కిలోలకు పైగా దిగుబడి సాధిస్తూ ఏటా పది నుండి పన్నెండు లక్షల ఆదాయం పొందుతున్నాడు. మంచి ఉద్యోగాన్ని వదులుకొని తిరిగి ఇంటికి రావడంతో మొదట్లో గ్రామస్తులు, బంధువుల నుంచి విమర్శలు వచ్చాయి. ప్రస్తుతం వ్యవసాయంలో ఆదాయం లేక నగరాలకు వలస వెళుతుంటే అక్కడి నుంచి వచ్చి ఇక్కడేం చేస్తావని ఎగతాళి చేసేవారు. అవేం పట్టించుకోకుండా విభిన్న పద్ధతుల్లో పంటల ద్వారా విజయం సాధించాడని చెబుతున్నారు వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు.
తమ్ముడిని కష్టపడి చిన్నమ్మ బాబాయ్ చదివించారండి. హైదరాబాద్ వెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. తమ్ముడు అన్నాడండి, అక్క నేను డ్రాగన్ ఫ్రూట్స్ చేసుకుంటా అంటే వద్దు బాబు అన్నామండి. మేము జాబ్ కూడా వదిలేసి వచ్చేసిండండి. ఇక ఇప్పుడు పర్వాలేదండి, బాగానే సక్సెస్ అయిండు.
ఫ్రూట్స్ సీజన్ అప్పుడు దాన్ని సేలింగ్, మార్కెటింగ్ అంతా ఆయనే చూసుకున్నారండి. మళ్ళీ రిటర్న్ రమ్మన్నారండి ఆఫీస్ వాళ్ళు. అక్కడికి వెళ్దామంటే మరి ఇక్కడ మా మా అమ్మ నాన్న అయితే తోటనంతా ఫ్రూట్స్ కటింగ్ వరకు చేయగలరు కానండి, మార్కెటింగ్ చేయలేరు. మా ఆఫీస్ వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ ఇంటి దగ్గర ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేలాగా అడిగినా వాళ్ళు ఒప్పుకోలేదండి. జాబ్కి పర్మనెంట్గానే ఇక్కడ రిజైన్ చేసేసి, మా జాబ్లో అయితే మెంటల్ స్ట్రెస్ అదంతా ఉంటుంది, ఇక్కడ మనకు నచ్చినట్టుగా మనం చేయొచ్చు కదా, పీస్ఫుల్ వాతావరణం ఉంటుంది. మళ్ళీ అలానే మన మన ద్వారా నలుగురికి కొంచెం ఉపాధి హామీ కల్పించినట్టు ఉంటుంది. తక్కువ కాస్ట్కి మన లోకల్లో లేని వాళ్ళకి కూడా మనం ఫ్రూట్స్ ప్రొవైడ్ చేయొచ్చు అన్నట్టుగా ఇంక ఇక్కడే ఉండిపోయామండి.
భవిష్యత్తులో మరికొన్ని రకాల పంటలు పండిస్తూ మరింత మందికి ఉపాధి కల్పించడమే తన లక్ష్యమని చెబుతున్నాడు వెంకటేశ్వరరావు.